ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దర్శి ఏఎంసీ చైర్మన్ గా దారం నాగవేణి, ఇందులో ఎలాంటి అపోహలు వద్దు, డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి. వివరాల్లోకి వెళ్తే కంప్యూటర్ ఆపరేటర్ తప్పిదం వల్ల దర్శి మార్కెట్ యార్డ్ కమిటీ పేర్లలో గందరగోళం ఏర్పడిన సంగతి తన దృష్టికి వచ్చిన నేపథ్యంలో దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి శుక్రవారం నాడు ప్రకటన విడుదల చేశారు. పార్టీ నిర్ణయం ప్రకారం స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు దారం సుబ్బారావు సతీమణి దర్శి మున్సిపాలిటీ కౌన్సిలర్ దారం నాగవేణినే దర్శి ఏఎంసీ చైర్మన్ గా ఎన్నుకోవటం జరిగిందని స్పష్టం చేశారు. కాపు సామాజిక వర్గానికి సంబంధించిన దారం నాగవేణి చైర్మన్ గా, బీసీ సామాజిక వర్గానికి చెందిన కొడిగ మస్తాన్ రావుని వైస్ చైర్మన్ గా ఎన్నుకోవటం జరిగిందని, కంప్యూటర్ ఆపరేటర్ పొరపాటు వల్ల ఏఎంసీ డైరెక్టర్ స్థానిక బీజేపీ నేత మాడపాకుల సీను సతీమణి నారాయణమ్మ చైర్మన్ గా ప్రకటితం కావడం జరిగిందని, ఈ పరిస్థితిని సరిచేయడం కోసం ఈ వివరణ ఇవ్వటం జరిగిందని, ఇక మీదట మాడపాకుల నారాయణమ్మ డైరెక్టర్ గానే కొనసాగుతారని ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి స్పష్టం చేశారు.
ఏఎంసీ చైర్మన్ ఓసీ ఫీమేల్ కేటాయించడం మూలాన మండల పార్టీ ఐదు మండలాల పార్టీ అధ్యక్షుల సహకారంతో, అట్లాగే పాపారావు గారి నిర్ణయంతో మేమందరం దారం సుబ్బారావు గారి మిస్సెస్ దారం నాగవేణి గారిని ప్రపోజ్ చేస్తున్నాం. సహకరించిన ఐదు మండల పార్టీ అధ్యక్షులకి, అట్లాగే పెద్దలకి, మిగతా లీడర్స్ అందరికీ మా ధన్యవాదాలు.
అదే శాలువా వేస్తే ఆవిరి.
హడావుడి పడితే ఎట్లా నువ్వు? ఎమ్మటే పంపిస్తారు కదా అక్కడ ఒంగోలుకి.